కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ స్ఫూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ బంగాళాఖాతంలో ఏర్పడుతున్న మొంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వర్షాలు ఎక్కువైన సందర్భంలో లోటత్తు ప్రాంతాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు సిద్ధంగా చేయడం జరిగిందని, పునరావాస కేంద్రాల్లో ఉండే ప్రజలకు త్రాగునీరు, పాలు, బిస్కెట్స్, భోజనం మరియు మందులు అందుబాటులో ఉంచడం జరుగుతుందని, మండల ప్రజలు జాగ్రత్తలు వహించి సురక్షితంగా ఉండాలని ఆమె కోరారు.
అందరికి నమస్కారం అండి. కొడవలూరు మండల ప్రజలందరికీ ఈ సైక్లోన్, మొంథా సైక్లోన్ ఏదైతే మనకి అప్రోచ్ అవుతుందో మనకి పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. I mean cyclone తీరం మన దగ్గర దాటకపోయినా కానీ మనకి అది తీరం దాటే ముందు వచ్చే హెవీ రెయిన్స్ వల్ల మనకి ఎఫెక్ట్ ఉండొచ్చు. సో అందుకని కలెక్టర్ గారు ముందు చూపుతో ఈరోజు పాఠశాలలన్నిటికీ, కళాశాలన్నిటికీ సెలవులు ఇవ్వడం జరిగింది. అలానే ప్రజలందరినీ కోరేది ఏంటంటే ఎవరు అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఎక్కడైనా వాగులు వంకలు ఏమైనా పొంగి పొర్లుతుంటే మన కొడవలూరు మండలంలో మనకు అలాంటి ఏమీ ప్రమాదం అయితే యాజ్ ఆఫ్ now లేదు. మేము ఇరిగేషన్ ఏఈ గారితో, నేను ఎంపీడీఓ గారు, ఆర్డీఓ గారు అందరం మాట్లాడాము. యాజ్ ఆఫ్ now మనకు అలా పొంగి పొర్లే ప్రమాదాలు ఏమీ లేదు. కానీ అలాంటి ప్రదేశాలకు కూడా ఎవరు వెళ్ళొద్దు. అట్లాంటి పొంగి పొర్లుతున్న ప్రదేశాల్లో మీ వాహనాల ద్వారా కానీ మీరు కాలినడకను కానీ దాటాల్సిన దాటే ప్రయత్నం చేయకూడదు. ఇలాంటి వానలు పడుతున్నప్పుడు ఎక్కడ చెట్ల కింద కానీ అలాగా ఉండకుండా ఉండండి. నెక్స్ట్ మనకి కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. అలానే మమ్మల్ని అందరినీ ఇన్స్ట్రక్ట్ చేసి ముందు ముందస్తు జాగ్రత్త చర్యలన్నీ అన్నీ తీసుకోవడం జరిగింది. మనకు పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో రెడీ చేసి పెట్టుకోండి, అన్నిట్లో అన్ని సదుపాయాలు చూసి పెట్టుకోండి. దానికి ఫుడ్ సప్లై వెండర్ ఎవరున్నారో, బెడ్డింగ్ మెటీరియల్ వెండర్ ఎవరున్నారో కూడా చూసి పెట్టుకోండి అని చెప్పి కలెక్టర్ గారు ఒక ప్రొఫార్మా పెట్టి చాలా ముందు చూపుతో ముందస్తు చర్యలన్నీ చేయించారు. ఈ ఈ రోజు కాదు, శనివారమే అన్నీ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి జెడ్పీహెచ్ఎస్ నార్త్ రాజుపాలెం అయితే ఏమి, జెడ్పీహెచ్ఎస్ ఎల్ఐపాలెం అయితే ఏమి, మిచాంగ్ సైక్లోన్ అప్పుడు రెండు వేల ఇరవై మూడులో రీహాబిలిటేషన్ సెంటర్స్గా పెట్టడం జరిగింది. కాబట్టి వాటిని ఇంకొకసారి ప్రాబబుల్గా అక్కడ ఏమన్నా వానలు వస్తే పెట్టేదానికి అన్ని ఏర్పాట్లు కూడా పరిశీలించడం జరిగింది. శనివారం నైట్ ఆర్డీఓ గారు కూడా గారు కూడా వచ్చి చూసి పరిశీలించారు జెడ్పీహెచ్ఎస్ రాజుపాలెంని. అట్లే మనకి ఇంకా జెడ్పీ స్కూల్స్ కొడవలూరులో కానీ గండవరంలో కానీ, నెక్స్ట్ కొన్ని టెంపుల్స్ మనకి మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్ని దగ్గరలు ఉన్నాయి. సో దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు ప్యానిక్ అవ్వకుండా, ఎలాంటి భయభ్రాంతులు గురవ్వకుండా, ఏమి ఇబ్బంది ఉన్నా మన కాల్ సెంటర్ ఒకటి ఉంటుంది, అది ఆల్రెడీ సర్క్యులేట్ చేస్తున్నాము. అది ఇంకో నాలుగు రోజులు కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాము ఈ సైక్లోన్ ప్రభావం వల్ల. ఎలాంటి అవసరం ఉన్నా ఇరవై నాలుగు గంటలు మాకు ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే మేము అందరం రెస్పాండ్ అవుతాం. ఏ డిపార్ట్మెంట్ సమస్య ఆ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఖచ్చితంగా ఆన్సర్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాల్వ్ చేయడానికి ఇది చేస్తారు. కాబట్టి అందరి సమన్వయంతో ఈ తుఫాను సమస్య పోయేదాకా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.